ఫస్ట్ వచ్చేసి క్లాన్స్, రెండు క్లాన్స్ అయ్యాయి కదా, ఒకటి సీతా క్లాను, నెక్స్ట్ వచ్చి నిఖిల్ క్లాను. సీతా క్లాన్లోకి సభ్యులు ఎవరెవరు రావాలనుకుంటున్నారు కోరుకోమంటే అందరూ కూడా సీతా క్లాన్లోకి వచ్చేసారండి. కేవలం ముగ్గురు అంటే సోనియా, పృథ్వీ, నిఖిల్ మాత్రమే నిఖిల్ టీంలో ఉన్నారు. దాంతో టీంలో ఎక్కువైపోతున్నారు అనేసరికి బిగ్ బాస్ ఇంకా అవతలకి మణికంఠ కూడా యువతలకి రావాలని అనుకున్నాడు. దాంతో సీతని అడిగాడు, నీ టీంలోకి రావాలనుకుంటున్నానంటే నా మిగతా వాళ్ళందరూ కూడా నా టీంలో ఇష్టపడి వచ్చారు, వాళ్ళని కాదనలేను, అందుకని నేనేం చేయలేనంటే ఇంకా మణికంఠ అవతలకి వెళ్ళిపోయాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ వచ్చేసి నేను యువతల సీత టీంలో ఉండాలనుకుంటున్నాను అనేసరికి ఇంకా యష్మి ఆల్రెడీ అవతల టీంలోకి వచ్చేసింది, అదే సీత టీంలోకి వచ్చేసింది, తను స్వాప్ అయిందనమాట. మొత్తానికి అవతల వైపు ఐదుగురు, ఇటు యువతల వైపు ఆరుగురు ఉన్నారు. ఇక్కడే అవమానం అనేది అర్థమైపోతుంది. నిఖిల్ని ఎవరు నమ్మట్లేదండి. నిఖిల్ టీంలోకి వస్తే ఏంటంటే అక్కడ సోనియా పవర్ ఎక్కువగా ఉంటుందని, అంటే సోనియా రూల్ చేస్తుందని, సోనియా చెప్పినట్లే నిఖిల్ వింటాడన్నట్లు ఇక్కడ, అందుకనే ఎవరు వెళ్ళట్లేదు. విష్ణు అయితే అది మొహం మీదే చెప్పేసింది. ఏం చెప్పేసిందంటే నాకు రికగ్నేషన్ లేదు పోయినసారి ఆ టీంలో, అందుకని నేను రావాలనుకోవట్లేదు అని చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి నబీల్ వచ్చేసి రియల్గా ఉంటుంది సీత, అందుకనే నాకు అక్కడ ఉండాలనిపించింది అని తను చెప్పింది అనమాట. ఇదండి విషయం. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ సోనియా, పృథ్వీ, నిఖిల్ వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు పట్టించుకోరు, అందుకని వాళ్ళ టీంలోకి వెళ్ళడం కంటే యువతల టీంలో ఉండడం బెటర్ అని వీళ్ళు అందరూ ఇటు వచ్చేసారనమాట. ఇంకా దాంతో కొంచెంసేపు డిస్కషన్ అనేది జరిగిందనమాట, అర్థం కావాలి ఎలా ఉంటుంది విషయం అనేది అని. అయినా కూడా బాండ్ గురించి, ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళే మాట్లాడుతున్నారు. మరి బ్యాండ్ ఎగ్ ఎర్ర కోడిగుడ్డు ఇచ్చాడు కదా, ఎగ్ ఇచ్చారు కదా, రెడ్ ఎగ్, దాని గురించి ఏం చెప్పుకోవాలి మనం అని సీత అంటుంది అనమాట నబీల్ తోటి. అర్థం కావాలి అందరు ఇటు వచ్చినప్పుడు ఇప్పటికైనా అర్థం కావాలి విషయం అని నబీల్ అంటున్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకా దాంతో ఇంకా తర్వాత ఏంటంటే గేమ్స్ అనేవి పెట్టి బిగ్ బాస్ ఒక షాకింగ్ సర్ప్రైజ్ ఇచ్చాడు. అదేంటంటే ఒక 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తాయి. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రాకుండా ఉండాలంటే మీ టీంలోకి ఒక్కొక్కరికి గేమ్ పెడతాము, రెండు టీంలకి ఎవరు గెలిస్తే వాళ్ళ టీంలో ఒకరు పోకుండా ఉంటారు. ఎన్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే అంతమంది మీలో నుంచి బయటకు వెళ్తారని చెప్పేసరికి వీళ్ళు ఇంకా గేమ్స్ ఆడడం అనేది స్టార్ట్ చేశారనమాట. గేమ్స్ ఆడడం ఫస్ట్ గేమ్లో వచ్చేసి వీళ్ళే గెలిచారు. నెక్స్ట్ అదే సీత వాళ్ళు గెలిచారు, బాగా ఆడారనమాట ball game. Next second game వచ్చేసి ఫుడ్ గేమ్ అనమాట. ఫుడ్ గేమ్ వచ్చేసి నబీల్ వాళ్ళు గెలిచారు. అయితే నబీల్ వాళ్ళు గెలవడం కాదండి, ఇద్దరు సరిగా తినలేకపోయారు. నెక్స్ట్ ఇంకొక గేమ్లో మాత్రం పృథ్వీ గెలిచాడనమాట. ఇంకా విషయం ఏంటంటే వీళ్ళ గురించి ఈ టీమ్స్ ఇలా గెలుస్తున్నాయి బాగానే ఉంది. అయితే ఇంకా వీళ్ళ గురించి వీళ్ళలో ఏమనుకుంటున్నారంటే ఇక్కడ నిఖిల్ దగ్గర ఉన్న మైనస్ అదేనండి. నిఖిల్ ఏమనుకుంటున్నాడు, మణికంఠ యష్మి తప్పక వీళ్ళ టీంలోకి వచ్చారు, వీళ్ళకి రావాలని అయితే లేదు అసలు. కానీ వాళ్ళు టీంలోకి వచ్చినా కూడా వాళ్ళ గురించి ఏం మాట్లాడారంటే వీళ్ళు మనల్ని మైనస్ చేయడానికి వచ్చారు, మన తప్పులు పైకి అయితే చూపుతారేమో అని వాళ్ళ మీద డౌట్ వచ్చేసింది నిఖిల్కి. అంటే ఇక్కడ తప్పులు అయితే చూపించాల్సిన పని లేదండి, మీ గేమ్ అనేది జనాలు చూస్తున్నారు, మీ గేమ్ అనేది ఎలా ఉందో అక్కడ హౌస్లో వాళ్ళకి కూడా అర్థమైపోతుంది. అందుకనే మీ టీంలోకి ఎవరు రాలేదనమాట, ప్రయారిటీ ఉండదని. మొత్తానికి సింగిల్ పర్సన్ సోనియా నడుపుతుందన్న డౌట్ మీద ఎవరు రాలేదనమాట. కాబట్టి ఇక నిఖిల్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తన టీంను తనే ఆల్రెడీ తన టీంలో గేమ్ అనేది లేదనమాట. ముగ్గురు కూడా డిపెండ్ అవుతున్నారు, ముగ్గురు కూర్చొని ముచ్చట్లు పెట్టడం తప్ప గేమ్ మీద ఇంట్రెస్ట్ అనేది లేదనమాట. అంతేగాని వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ పాయింట్స్ రైజ్ చేసే అంతేం లేదు, మీ పాయింట్స్ మీరే రైజ్ చేసుకుంటారనమాట. కాబట్టి యష్మి మీద కొంచెం డౌట్ పడుతున్నాడు, అది నాకు కొంచెం నచ్చలేదనమాట. నా పరంగా చూసుకుంటే వాళ్ళు పాపం గేమ్లోకి వచ్చారు కదా, టీంలోకి వచ్చారు కదా, ఎవరైనా టీం కోసం ఆడాలని చూస్తారండి. తప్పు చేస్తే తప్పని చెప్పి చెప్తారు కానీ తప్పు లేకుండా ఏది ఎవరేం చెప్పలేరు కదా, అదనమాట విషయం. మణికంఠని వీళ్ళని కొంచెం డౌట్గా ఉంది నాకు, మన పాయింట్స్ రైజ్ చేయడానికి ఆపోజిట్ టీం నుంచి ఇటు వచ్చిందేమో అని అనిపిస్తుంది. కాదండి, అక్కడ అసలు సిచ్యువేషన్ బట్టి వచ్చారు, అసలు వాళ్ళకి రావాలని కూడా ఇష్టం లేదనమాట. అదండి విషయం. మొత్తానికి ఎవరైతే గేమ్లో ఇంకా బాగా ఆడుతుంటారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లేకుండా చేస్తారో వాళ్ళు విన్ అవుతారేమని నేను అనుకుంటున్నా, లాస్ట్ వరకు వెళ్తారని. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే మాత్రం గేమ్ అనేది సూపర్గా ఉంటుందని నేను చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా విష్ణుప్రియని కూడా తింటావా ఫుడ్ అని అడిగారు. అదే ఫుడ్ కావాలంటే చూస్తూ ఆనందపడని బిగ్ బాస్ మంచి జోక్ వేశారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.